Welcome to Lavanya Randoms. నేను ఇవాళ తెల్లాపూర్లో ఉన్నానండి. తెల్లాపూర్లో మైరాకి వచ్చేసాను. ఇక్కడ మనకి summer specials, simple cottons, two piece, three piece and అలాగే పార్టీవేర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని డ్రెస్సెస్ అనమాట. సో మనకి మైరా నుండి హారిక హారిక గారు.
హారిక గారు.
సో మా వ్యూయర్స్కి ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
మైరాలో మొత్తము మనకి pure cottons, flex cotton, mul cotton, mul Chanderi, two పీస్లో ఉంటుంది. మళ్ళీ ఫ్రాక్స్ ఉంటాయి, three piece and party wear collections కూడా ఉంటాయండి.
సో నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. కలెక్షన్స్ కూడా మెయిన్లీ ఇప్పుడు కంఫర్టబుల్గా వేసుకోవడానికి చాలా ఉన్నాయి కలెక్షన్ అయితే.
అవును అవునండి.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి?
ప్రైస్ మనకి daily wear seven ninety nine నుండి దాదాపు ఎయిటీన్ ఫిఫ్టీ వరకు ఉంటాయండి త్రీ పీస్.
ఓ
పార్టీ వేర్ అయితే మీకు two two thousand two hundred వరకు ఉంటాయి అంతే. ఇంకా మ్యాక్సిమం మల్ చందేరిలో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంతే. ఇంకా అంతకు మించి మేము ఎక్కువ వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు ఎందుకంటే అఫోర్డబుల్ రేంజ్, మంచి క్వాలిటీ ఇద్దామనే మా మైరా ఉద్దేశం.
వెళ్ళట్లేదు ఉద్దేశం అనమాట. ఎస్. సో ఇది వచ్చేసి మనకి తెల్లాపూర్లో లొకేట్ అయి ఉంటుందండి. మీరు విజిట్ చేయొచ్చు అండ్ లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అయితే వీడియో కాల్స్ కానీ అట్లాగా
On yeah online video calls available ఉన్నాయండి. అండ్ ఎనీ ఆన్లైన్ పేమెంట్ కూడా అవైలబుల్ ఉంది. క్యాష్ క్యాష్ ఆన్ డెలివరీ ఒక్కటే లేదు, మిగతావన్నీ అవైలబుల్ ఉన్నాయి. మేము కొరియర్ ఫ్రీ ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ చేస్తాము above thousand rupees.
ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. Oh nice. So collections అయితే మనం చూద్దామండి. మంచి అఫోర్డబుల్ రేంజ్లోనే ఉన్నాయి అంటున్నారు కాబట్టి మీకు సూట్ అయ్యేది మీరు ఆన్లైన్లో అయినా చేసుకోవచ్చు, లేదా షాప్కి వచ్చి కూడా మీరు ఇంకా కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. చూద్దామా కలెక్షన్స్ చూద్దామండి.
అదే ఇది సేమ్ మన seven fifty range, seven ninety nine range.
Yeah, seven ninety nine range. Colours చాలా ప్రెటీగా ఉన్నాయి.
ఇవి ఎప్పుడు వస్తూ ఉంటాయండి మాకు.
నైస్. ఇది కొంచెం డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి?
అవునండి, ఇది double X, triple X L.
Triple ఎక్స్ఎలా? ఓ triple ఎక్స్ఎల్లో కూడా ఉన్నాయా?
అందుకనే నేను ఒకటి triple X, triple X four X L వరకు ఉంటాయండి ఇవి.
నైస్. సో ఇదండి మనకి మైరా వాళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఇవి సెవెన్ నైంటీ నైన్ రేంజ్లో కూడా ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. బట్ మంచి కాటన్, చాలా బాగుంది క్వాలిటీ అయితే.
ఉతికాక మీకు చాలా మెత్తగా అయిపోతుంది.
ఇంకా మెత్తగా అవుతుంది.
ఇది ప్యాంట్ సెవెన్ నైంటీ నైన్ అండి.
ప్యాంట్ షిబోరీలో.
ఇలాంటి వాటిలో ఇంకా ప్రింట్స్ మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసినా లేకపోతే వీడియో కాల్ చేసినా కూడా ప్రింట్స్ ఇంకా చూపిస్తాము.
నైస్. షిప్పింగ్ ఎక్స్ట్రా కదండి?
థౌజండ్ లోపల మీరు ఏమైనా తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి.
ఓకే.
కంబైన్ చేస్తే మీకు ఈజీగా అవుతుంది కాబట్టి షిప్పింగ్ ఫ్రీ.
అవును.
Cot set అండి ఇది.
Two piece co-ord set.
Two piece
Okay,
nice flex cotton మీద ఇచ్చాము, చికెన్ కర్రీ వర్క్తో. ఇది హ్యాండ్ చికెన్ కర్రీ అండి,
ఇదంతా ఇలా వైనెక్ వస్తుంది, చికెన్ కర్రీ, కిందంతా బుటీస్. ఇది షార్ట్ టాప్
షార్ట్. అండ్ ఇది హ్యాండ్స్ మీద కూడా మీకు నైస్ ఇలా వర్క్ వచ్చి ఉంటుంది,
వర్క్ విత్ చిన్న కట్ ఇచ్చారు.
కట్ ఇచ్చాము. అండ్ బాటమ్ మీద కూడా మీకు సైడ్స్ అంతా వర్క్ వస్తుందండి, ఇలా స్టైలిష్గా ఉంటుంది బాటమ్
అండ్ బాటమ్ ఓ ఇక్కడ నుంచే వస్తుందండి. సో that ఎందుకంటే షార్ట్ టాప్ కాబట్టి మనకి ఇక్కడ వరకు కవర్ అయినా ఇక్కడ నుంచి డిజైన్ ఇచ్చారు.
ఇచ్చాము. సో ఇలా మీరు సమ్మర్స్లో ఈజీగా వేసుకోవచ్చు. ఇది ఏంటి అంటే మీకు వెనకాల నాడ కూడా ఉంటుందండి, ఇలా
ఓకే, సో వెనకాల ఇచ్చారా దీనికండి?
వెనకాల ఇచ్చాము, ఇలాగా నడుస్తున్న ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది, వెనకాల ఏమో ఇలా బార్డర్ వస్తుంది.
ఆహా, ఫ్రంట్ ఏమో మనకి వస్తుంది. ఓ నైస్ నైస్. ఇది ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేసి only twelve hundred.
Twelve hundred rupees.
Next two పీస్లో ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చామండి, చాలా బాగుంటుంది. జైపూరి సాంగనేరి ప్రింట్స్ అంటారు వీటిని.
ఓ సాంగనీరు ప్రింట్స్. ఆహా, స్ట్రైట్ కట్ ఏనండి ఇది.
స్ట్రైటేనండి,
స్ట్రైట్ కట్లోనే లేస్ అటాచ్ చేశారనమాట.
లేస్ అటాచ్ చేసాము, లేస్ స్టిచ్ అండి మొత్తము. అండ్ ఇలా మీకు ఇలా యోక్ పార్ట్ రౌండ్లో వస్తుంది, దాని మీద ఒకటి యోక్లో ఇలా వస్తుంది. అండ్ మీకు మొత్తం ఇలా లేస్ ఉంటుందండి,
కింద వరకు ఇచ్చారండి లేస్ అయితే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా. అండ్ కొంచెం ఫ్యాబ్రిక్ కూడాను ఫ్రీగా ఉంది, సో that కొంచెం ఫ్లేరీగా అనిపిస్తుంది. ఈవెన్ స్ట్రైట్ కట్ అయినా కూడా సరిపడా ఇచ్చారు.
సరిపడా ఇచ్చాము. అండ్ దీని ప్యాంట్ కూడా మీకు పింక్లోనే వస్తుందండి, ఇలా
వావ్, మంచి ప్రింటెడ్ బాటమ్,
మంచి printed bottom,
nice pure cotton. And ఇక్కడ మనకి లూజ్గా
pure cotton అండి. ప్యూర్ కాటన్ ష్రింకేజ్ అవుతుంది అలా ఏం లేదు. ఇవన్నీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ మేము ప్రీ వాష్ చేస్తాం మెటీరియల్ని. సో మీకు ష్రింకేజ్ చాలా తక్కువ ఉంటుంది, బ్రీతబుల్ ఎయిర్ ఎక్కువ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అనమాట. అవును, ఇవి కూడా అదే రేంజ్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్
ఎస్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్.
సేమ్ ఇది కూడా రైట్?
యా బాగుంటుంది, నైస్ కలర్ అండి ఇది, ఇంగ్లీష్ కలర్ బాగుంటుంది చాలా.
యా, బట్ ఒక ఫ్యాబ్రిక్ కలర్
అండ్ ఇది సేమ్ ఇలానే ఉంటుంది. అండ్ ఇక్కడ కొంచెం బుట్ట చేతుల్లా వస్తాయండి, చిన్నగా Frills ఇచ్చామన్నమాట, ఇలా వస్తుంది.
nice. ఓకే, ప్రింటెడ్ బాటమ్ అండి, సేమ్ ప్రైస్ రేంజ్లోనే, ప్యాటర్న్ అయితే సేమ్.
ప్రింటెడ్ బాటమ్ జిగ్జాగ్, ఇది ప్రింటెడ్ బాటమ్ అండి, బాగుంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్. త్రీ పీస్లోకి వెళ్దామండి. త్రీ పీస్ తెలుసు కదండి మనది, ఫోర్టీన్ ఫిఫ్టీలో మంచి కాటన్స్.
అవును, మనం ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేస్తున్నామండి, ఆ దాంట్లో కూడా మనకి ఇదే రేంజ్లో ఉంటాయి, బట్ కలెక్షన్స్ వేరు ఉన్నాయి అనమాట. సో అవి అయినా చెక్ చేసుకోవచ్చు అండ్ ఈ వీడియో అయినా మీరు చెక్ చేసుకోవచ్చు.
కొంచెం వచ్చిన వెంటనే మీరు వీడియో ప్లేస్ చేస్తే ఆర్డర్స్ ఇమీడియట్గా ఇస్తామండి, డిస్పాచెస్.
అవును, డిస్పాచ్ చేస్తారు. అదర్వైజ్ ఇక్కడ వాకిన్స్ కూడా ఉంటాయి కాబట్టి స్టాక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కాంతా వర్క్, హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
యా, ఇదంతా హ్యాండ్ వర్క్ ఇచ్చామండి. అండ్ చిన్న చిన్న మిర్రర్స్, ఇవి రియల్ మిర్రర్స్, ఫాయిల్ కాదండి. And three fourth sleeves, ఇలా బాగుంటుందండి, కాఫీ కలరు చాలా బాగుంటుంది అది.
అవును,
అండ్ దీని ప్యాంట్ అండి ఇది,
nice.
And dupatta full and dupatta అండి ఇది.
త్రీ పీస్ కాన్సెప్ట్ ఇది. ఫుల్ లెంత్ కాటన్ దుప్పట్టా, పెద్దగా ఉంది, చాలా పెద్దగా వచ్చింది.
మా దుపట్టాస్ నైస్ కాటన్ దుపట్టాస్ అండి, చాలా పెద్దది, మనం హాయిగా టూ వేస్ వేసుకోవచ్చు. అండ్ మీ మీ మెటీరియల్ కూడా మాకు ఎక్కువ పడినా కూడా we are giving at only fourteen fifty అండి.
Three piece set only fourteen fifty rupees.
Fourteen fifty breathable cotton అండి.
Yeah,
cotton matters అండి. సేమ్ ప్రింట్స్ మనకి చాలామంది వేరే దగ్గర వస్తూ ఉంటారు, కానీ మెటీరియల్ వేరు ఉంటుంది.
ఇస్తూ ఉంటారు. యా,
కాటన్ మెటీరియల్ మనం మంచిది వాడితే మనకు కూడా సమ్మర్లో హాయిగా ఉంటుంది. మనకి సమ్మర్ ఎలా అయినా కంటిన్యూ అవుతుందండి, సెప్టెంబర్ వరకు కంటిన్యూ అవుతుంది summer.
అవునవును. Yeah yeah
Next ఇంకోటి త్రీ పీస్లో ఉంది ఇది. Nice vibrant navy blue కలర్లో
blue బ్లూ అండ్ వీనెక్ ఇచ్చారు ఇది.
మొత్తం కాంతా వర్క్ వచ్చిందండి. ఫ్రంట్లో ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చాము బ్లాక్ ప్రింట్స్లో.
యా, అండ్ ఇది దుప్పట
దుపట్టా సేమ్ అదే ఫుల్ లెంత్ దుపట్టాస్ అండి. Nice full length dupattas. Dupattas చూసి చాలామంది కొంటారు జనరల్గా.
తీసుకుంటారు. అవును, చాలా పెద్దగా ఉంది దుప్పటా వచ్చేసి విత్ ప్లెయిన్ బాటమ్ అండి. ఇవి ప్రైస్ అది ఎంతేనా?
సేమ్ అండి ఫోర్టీన్ ఫిఫ్టీలోనే.
ఓకే, పింక్
ఒకవేళ స్టాక్ అవుట్ అయిపోయినా కూడా మీరు ఆర్డర్ పెడితే మేము డిస్పా రీస్టాక్ చేస్తామండి.
రీస్టాక్ చేస్తారా? పింక్ అండి ఇది, పింక్ విత్ మగ్గం వర్క్ ఇచ్చారు ఇది యోగ్ పార్ట్లో.
యా, పింక్లో మొత్తం ఇట్లా మగ్గం వర్క్ అండి, హ్యాండ్ వర్క్,
రియల్ మిరర్స్ అట్లా వస్తాయి.
రియల్ మిర్రర్స్ అండ్ మీకు printed pant and same dupatta full length.
Bottom చాలా పెద్దగా ఉంది దుప్పటా కూడా. ఇది ప్రైస్ అండి
ఇది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి because of work.
sixteen fifty. అన్ని సైజెస్ ఉన్నాయి కదా, డబుల్ ఎక్స్ఎల్ వరకు.
అన్ని సైజెస్ అన్ని సైజెస్. అండ్ ఇది మేము రష్యన్ సిల్క్లో లాంచ్ చేసామండి.
మ్యాక్సిమం కాటన్స్లో ఉంటాయండి మనకి, పార్టీ వేర్ కూడా ఉంటాయి, బట్ సీజన్ కాదు కాబట్టి ఎక్కువ చూపించట్లేదు మీకు.
నెక్స్ట్ వీడియో మీకు పార్టీ వేర్ ఇస్తామండి. Party wear already in the production, very affordable range, చాలా మంచి పార్టీ వేర్ వస్తుంది.
sure. నైస్. ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడడానికి చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా కొత్తగా ఉంది అనమాట ఇదంతా.
యోక్ పార్ట్ మీద మొత్తం ఇట్లా మేము ఈ చిన్న చిన్న వర్క్స్, చిన్న చిన్న సీక్వెన్స్తో ఇచ్చామండి.
చిన్న సీక్వెన్స్.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి హల్దీకి మీరు ఈజీగా వేసుకెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్, హాయిగా బాగుంటుంది ఇది హల్దీస్కి చాలా మంది.
అవును, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది ఎంత రేంజ్ అండి?
ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ అండి, pure Russian silk,
Sixteen fifty okay.
two piece sleeveless అండి.
Sleeveless two piece A line
మాకు ఇది ఎవర్ గ్రీన్ ఏ లైన్ అండి.
చాలా స్టైలిష్గా ట్రెండీగా ఉంటారు వేసుకుంటే.
అండ్
ఇది టూ పీస్ వస్తుంది కదా బాటమ్. ఇది టాప్ విషయానికి వస్తే ఇదంతా kantha work with real mirrors.
Real mirrors అండి ఇదంతా.
పాకెట్స్ కూడా ఇచ్చారా?
Pockets, nice pockets.
అవును. వీటికి స్లీవ్స్ ఉంటాయండి లేకపోతే స్లీవ్లెస్?
ఇది ఏ లైన్ స్లీవ్స్ ఉంటాయండి, స్లీవ్స్ ఉంటాయి.
ఓకే. ఇది బాటమ్.
అండ్ ఇది ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుందండి. అంటే ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఎస్ఎంఎల్ అయిపోతున్నారండి.
<laughs>
సో ఎస్ నుంచి లాంచ్ చేస్తున్నాం మేము.
ఇవి ప్రైస్?
ఇవి ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. ఇది ప్యూర్ కాటన్ అండి.
అవును.
ఇదంతా వీవింగ్ చేసింది ఇదంతా.
నైస్,
నెక్స్ట్ మల్ కాటన్ మీద అండి, బ్యూటిఫుల్ కలర్లో మేము లాంచ్ చేసాము.
beautiful lavender two piece ఏనండి ఇది కూడా?
lavender టూ పీస్ అండి.
ఓ
ఇది హ్యాండ్స్
వర్క్ వస్తుంది, బెల్ స్లీవ్స్ ఇచ్చారు విత్ ఎంబ్రాయిడరీ అండి.
ఇలా వర్క్ వస్తుందండి.
అండ్ వీనెక్ చిన్న ఇది హ్యాంగింగ్ ఇచ్చారనమాట.
అండ్ ప్యాంట్ వచ్చేసి వికెత్ మోడల్లో and cotton is mul cotton అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇక్కత్ మోడల్లో వీవింగ్ వస్తుంది. అవును, సాఫ్ట్ ఉంది.
అండ్ మీకు ఇక్కడ ప్యాటర్న్ కూడా ఇలా వస్తుందండి, కట్
చిన్న ఫ్రిల్స్ వచ్చాయా? ఓకే, కట్ ఉందండి లేకపోతే ఫ్రిల్స్?
లేదు, ఫ్రిల్ ఇలాగ మోడల్ ఊరికే
చిన్న ఫ్రిల్, సైడ్ కట్ కూడా, సారీ పాకెట్స్ వచ్చింది.
సైడ్ కట్స్లో పాకెట్స్ వచ్చాయి.
ఇది ఎంతండి ప్రైస్?
ఇది ఎయిటీన్ ఫిఫ్టీ అండి.
Eighteen fifty. But totally worthy అండి.
దీంట్లో ఇంకొక
అంటే అందరి దగ్గర ఉండే మోడల్స్ అయితే కాదు, కంపల్సరీ డిఫరెంట్గా కనిపిస్తారు. అండ్ ఆఫీస్ వేర్కి అయితే పర్ఫెక్ట్
ఎక్కువ నాకు ఆఫీస్ వేర్ వాళ్ళే వస్తూ ఉంటారా వాళ్ళు, టూ పీస్
వస్తూ ఉంటారు కదండి. ఎందుకంటే ఈ ఐటమ్ అంతా కూడా సో మ్యాక్సిమం మనకి కొంచెం ప్రిఫర్ చేసే అట్లాగే అనమాట.
వాళ్ళు. సో ఇది కూడా ఇంకో కలర్ అండి, దాంట్లో లావెండర్లో రమా గ్రీన్లో ఇచ్చామండి.
గ్రీన్ నైస్ కలర్స్ రెండు బాగున్నాయి. ఎయిటీన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్ అండి. ఎస్ నుంచి ఉన్నాయంట, సో మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ ఇది మాది రీస్టాక్డ్ అండి, చాలా బాగుంటుంది ఇది.
ఇది కూడా ఏ లైన్
ఏ లైనేనండి. అంటే ఇప్పుడు మల్టిపుల్గా యూస్ చేస్తున్నారండి ఆఫీస్ వేర్ వాళ్ళు కానీ కుర్తీస్ వేసుకున్న వాళ్ళు. ఇది ఫ్రాక్లో వేసుకోవచ్చు and at the same time మీరు ప్యాంట్ వేసుకొని టూ పీస్లో కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. కార్డ్ సెట్ ఇది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
మోనోక్రోమ్ స్టైల్ వీవింగ్ అండి. ఈ లవ్ సింబల్స్ అంతా అటాచ్ చేసింది కాదు, this is all weaving. And ఈ mirror work, real mirror work అండి. ఇది కూడా మొత్తం embroidery,
Nice self bottom.
Self bottom ఇలా
Yes, వెనకాల బటన్స్ వచ్చాయి. ఓకే, హ్యాండ్స్ వీటికి కూడా లోపల ఉంటాయండి.
లోపల ఉంటాయండి.
ప్రైస్ ఇది కూడా ఎయిటీన్ ఫిఫ్టీ అయినా.
Eighteen fifty.
So screen shot పెట్టేసేయండి మైరా వాళ్ళకి, లేదా తెల్లాపూర్లో లొకేట్ అయి ఉంటుంది. సో మీకు ఇది వాక్ ఇన్ అవ్వచ్చు, డ్రైవ్ ఇన్ స్పేస్ అనమాట. నీట్గా వచ్చి షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు.
నెక్స్ట్ ఫ్రాక్ అండి. ఇది రష్యన్ సిల్క్లో పార్టీ వేర్ ఫ్రాక్ లాగా లాంచ్ చేసాము. ఫస్ట్ ఈ డిజైన్ మేము కాటన్స్లో లాంచ్ చేసామండి, అది బాగా హిట్ అయింది.
హిట్ అయింది. ఇవి మ్యాక్సిమం పాకెట్స్తో వస్తున్నాయి. ఇది కూడా పాకెట్తో వచ్చిందండి.
పాకెట్స్ ఏనండి, ఇప్పుడు పాకెట్స్ are very important.
ఆహా, సింపుల్గా అలా ఒక ఫోన్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. టూ సైడ్స్ పాకెట్స్ అండి ఇవి.
ఎస్.
ఇది మొత్తం ఇలా ప్యాటర్న్ వస్తుందండి అండ్ వెనకాల కూడా ప్యాటర్న్ వస్తుందండి.
ఓ వెనకాల మనకి యోగ్ పార్ట్ వరకు ఇచ్చారు. ఇది ఫ్రంట్ అనుకునేలాగా ఉంది వర్క్. ఈ ప్రైస్
దీని ప్రైస్ ఎయిటీన్ ఫిఫ్టీ అండి. ఇది single piece.
Single piece.
Next cotton short frock అండి,
వా నైస్. ఇది కూడా సింగిల్ పీస్ లాగా లేదా విత్ మనం ట్రౌజర్స్ కానీ అట్లా ఏమన్నా చిన్న మ్యాచ్అప్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇది ఓన్లీ సెవెన్ హండ్రెడేనండి.
సెవెన్ హండ్రెడ్ రీజనబుల్ కాస్ట్లో. సైజెస్ ఎం డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయా?
డబల్ ఎక్స్ఎల్
ఇది కూడా షార్ట్ ఏనండి?
షార్ట్ సేమ్ సెవెన్ హండ్రెడ్ అండి.
ఇది కూడా అంతే ప్రైస్. ఓ చాలా బాగుందండి నిజంగా.
ఇది జైపూరి ప్రింట్స్ అండి ఇవన్నీ. ఇది మళ్ళీ
ఇది కొంచెం ప్రైస్ రేంజ్ వేరా,
రేంజ్ వేరే.
ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ అర్థమవుతుంది పట్టుకోగానే.
అది
ఇది పట్టుకుని ఇది పట్టుకుంటే తెలుస్తుంది. అండ్ దీనికి కొంచెం ఎంబ్రాయిడరీ వచ్చిందండి, కొంచెం కాదు మొత్తం డ్రెస్ అంతా వచ్చింది.
చాలా మొత్తం డ్రెస్ అంతా ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఇది చాలా బాగుంటుందండి.
Nice.
ఇది షార్ట్ ఫ్రాక్ అండ్ ప్యాంట్స్తో కూడా వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only sixteen fifty.
Sixteen fifty rupees. Yes, one more frock, long length frock ఇది.
లాంగ్
ఇక్కడంతా ఎంబ్రాయిడరీ
వర్క్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ ఇచ్చామండి. దీని హైలైట్ వచ్చేసి బెల్ స్లీవ్స్ అండి. చూడండి ఎంత బాగుంటుందో అసలు, ఇంట్రికేట్ వర్క్ అండి ఇది.
బాగుంది. అంటే త్రీ డీ లుక్లో బాగా ఫీల్ అవ్వచ్చు మనం.
చాలా బాగుంటుందండి. అండ్ ఇది లాంగ్ లెంత్లో ఇలా ఫ్లేర్ వస్తుందండి, చాలా బాగుంటుంది వేసుకొని. కింద మీరు బ్లాక్ షూస్ వేసిన చాలా బాగుంటుంది ఈ పీస్ అయితే.
అవును, ఫుల్ లాంగ్ లెంత్ వస్తుంది. లెగ్గిన్స్ కానీ ఇంకేమీ అవసరం లేదు. లైనింగ్ కూడా ఉంది కదా దీనికి, pure cotton lining అండి.
Lining cotton lining ఏనండి.
నైస్.
ఇవి మేము యూఎస్ వాళ్ళు అందరు తీసుకెళ్తారనమాట. మల్ కాటన్స్ ఎప్పుడు వస్తాయి, ఫ్రాక్స్ వచ్చిన వెంటనే అయిపోతాయి.
ఇది ప్రైస్?
దీని ప్రైస్ నైన్టీన్ ఫిఫ్టీ అండి.
ప్రైసింగ్ కూడా అన్నీ మీకు క్లియర్గా చెప్తున్నాను, సో మీకు ఐడియా వస్తుంది. బట్ ఆ ప్రైసింగ్ ఆ డ్రెస్కి ఫ్రీగా పెట్టేయచ్చు అనమాట మనకి ఆలోచించి. సో మనం ఇప్పుడు పార్టీ వేర్ సెట్స్ చూద్దామండి. అదే రేంజ్ కాకుండా ఈ రేంజ్లో కూడా ఉంటాయంట, ఒకసారి చూద్దామా?
అవునండి. ఇది క్రష్డ్ జార్జెట్ అండి.
జార్జెట్లో క్రస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది వెరైటీ.
ఇది యోక్ పార్ట్ మీద అంతా మీకు ఇలా వస్తుందండి మొత్తం.
కర్దానాస్ కదా, కర్దానాస్ ఇచ్చారు.
అవునండి, కర్దనాస్
థ్రెడ్ కూడా ఉంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. సింపుల్ వీనెక్ ఇచ్చారు. ప్యూర్ జార్జెట్ క్రష్డ్, కింద వరకు కూడా ఇలా లేస్ అటాచ్ చేశారనమాట, చిన్నది. లైనింగ్ కూడా వస్తుందండి వీటికి. సారీ లైనింగ్ లేదు, బట్ ఇక్కడ వరకు ఉంది లైనింగ్.
లైనింగ్ హాఫ్ వరకు ఉంటుంది.
ఓ కాటన్ లైనింగ్ ఇచ్చారు. నైస్.
అండ్ దీని మీద మీకు కాంట్రాస్ట్ దుపట్టా అండి, కాఫీ కలర్లో నైస్ ఇలా కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది.
ఓకే, వర్క్ దుప్పటా అండి, సీక్వెన్స్ వర్క్ దుప్పటా ఇలా వస్తుంది. And bottom self.
Self bottom.
ఇది ఎంత రేంజ్ అండి ఇవి?
ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. క్రష్డ్ జార్జెట్ ప్యూర్. మనం ఏదైనా ప్యూర్ మెటీరియల్సే డీల్ చేస్తామండి మనం.
ప్యూర్లో వస్తుంది కాబట్టి.
నెక్స్ట్ ఇది టిష్యూలో అండి, pure tissue, feather light tissue.
tissue. టిష్యూస్లో కూడా ఇప్పుడు ఎన్ని డూప్లికేట్స్ వచ్చాయో.
కానీ ఇది ప్యూర్ అండి.
ప్యూర్ ప్యూర్లో మనకు ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ లైనింగ్స్ ఇవన్నీ చూడగానే అర్థమైపోతుంది. ఇది యాప్లిక్ వర్క్ వస్తుంది,
అండ్ దాని మీద మీకు ఇది జిగ్జాగ్ వర్క్స్ ఇచ్చామండి,
ఇదంతా థ్రెడ్ కాటన్ లైనింగ్ అండి ఇది, with real mirrors neck లైన్లో.
రిల్లర్ మిర్రర్స్. అండ్ ఇలా త్రీ ఫోర్త్ స్లీవ్స్.
ఓకే,
దీని డిజిటల్ దుపట్టా హైలైట్ అండి ఇది.
వావ్.
సో మా దగ్గర దాదాపు యూనిక్ పీసెసే ఉంటాయండి. జనరల్గా బయట దొరకనివి we try to maintain.
అవును, ఇప్పటివరకు చూసినవి ఏది కూడా బయట చూసి లేము, అంత యూనిక్ వెరైటీనే ఉంది. యా, ఇదండి ఇలా వస్తుంది దుప్పట. దుప్పట కూడా టిష్యూనే.
టిష్యూనే, ఫుల్ టిష్యూ, దుపట్టా కూడా టిష్యూ.
యా, ప్రైస్ అండి ఇది eight hundred, two thousand eight hundred rupees.
Two thousand eight hundred
And bottom అండి.
సెల్ఫ్ బాటమ్ అండి.
ఓకే,
అండ్ ఇది ప్యూర్ షినాన్లో అండి.
ఇలా వస్తుంది. ఇది ఇక్కడ యోగపాటి వరకు మొత్తం వర్క్ ఇచ్చారు, చిన్న చిన్న బీట్స్ తోటి.
ఇలా నైస్ పర్ల్ వర్క్తో ఇలా గోల్డ్ ప్లేట్స్ లాగా ఇచ్చి ఇలాగ ఇచ్చామండి. యోక్ పార్ట్ మొత్తం కింద ఇలా చిన్న ఫ్రిల్స్ వస్తాయి.
ఓకే,
అండ్ త్రీ ఫోర్త్ sleeves అండి. ఇలా త్రీ హ్యాండ్స్కి కూడా ఇట్లా మీకు థిక్ బార్డర్ వస్తుంది, కూర్చుంటుంది బాగా. దీనికి డిజిటల్ దుపట్టా అండి. మళ్ళీ ఇది కూడా షినాన్లోనే ఇచ్చామండి మేము. ఇలా డిజిటల్ దుపట్టా నైస్ బాగుంటుందండి ఇది వేస్తే.
Yeah,
And pant, self pant.
Okay, ఇది కూడా అంతే రేంజ్ అండి,
ఎస్ అండి, two thousand eight hundred.
Eight hundred rupees.
కానీ వర్త్ అండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటాం కానివ్వండి, ఇవి చాలా ప్రీమియం క్లాత్ అండి.
అవును
మీరు లైఫ్ టైం కింద మీరు పెట్టుకోవచ్చు ఇలాంటివి, బాగుంటుంది.
అవును.
మెటీరియల్ కూడా వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట.
ఓకే, సో వన్ మోర్ ఉందండి.
ఇది మనకి కాటన్లో అనార్కలీస్ అండి,
ఓకే, ఫుల్ గేరా తోటి ఫుల్ లెంత్ వచ్చింది టాప్ కూడా, అంగారక ప్యాటర్న్లో ఇచ్చారు.
ఫుల్ గేరాతో వచ్చి.
కర్దానాస్ వస్తుంది హెవీగా అండ్ హ్యాంగింగ్స్ వచ్చాయి, కొంచెం హెవీగా ఉంది లుక్ కూడా.
అండ్ దీనికి కూడా దుపట్టా మేము ఇలా లేస్ దుపట్టా ఇచ్చామండి.
ఓకే, లేస్ టూ సైడ్స్ వస్తుందండి, టూ సైడ్స్ కాదు మధ్యలో కూడా లేస్ వచ్చింది.
లేస్ వచ్చింది.
ఓ, మెయిన్ దుప్పటా అయితే హైలైట్ దీంట్లో ఇలా వస్తుంది. అండ్ బాటమ్ ప్రింటెడ్ ఏనండి. ఇది ప్రైస్ అండి
ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
Same pricing, almost party wear అంతా మనకు ఆ రేంజ్లో ఉన్నాయి.
yeah, పార్టీ వేర్ అంతా ఇంకా ఆ రేంజ్లోనే ఉంటాయి. అండ్ కొన్ని పార్టీ వేర్స్ ఇప్పుడు మళ్ళీ మనం వస్తున్నాయి, ప్రొడక్షన్లో ఉన్నాయి. అవి మేము అంత అఫోర్డబుల్గా ట్రై చేస్తున్నామండి.
ఓ
బిలో దాదాపు మీకు ఫిఫ్టీన్ నైంటీ నైన్ బిలోనే పార్టీ వేర్.
ఆహా,
మీరు క్వాలిటీ మాత్రం ఏ వన్ క్వాలిటీ ఉంటుంది.
నైస్ నైస్.
ఎందుకంటే మా నుంచే వస్తుంది కాబట్టి స్టైల్స్ అవి ఏమైనా బయట నచ్చినా కూడా వి మేమే చేయడానికి చేస్తాం.
అవును,
కానీ ప్యూర్ మెటీరియల్సే యూజ్ చేస్తాము.
నైస్. సో కలెక్షన్ చూసారు కదండి, చాలా వెరైటీ అయితే ఉంది. సో ఇంకా ఇంకా వస్తూ ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు స్టాక్ తెప్పిస్తూనే ఉంటారు. అండ్ మార్కెట్లో దొరకని వెరైటీ మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీలో ఇస్తున్నారు. సో ఇలాంటివి ఏంటంటే మనకి రేర్గా కనిపిస్తూ ఉంటాయి షాప్స్లో, చిన్న చిన్న షాప్స్లో. బట్ మిస్ చేసుకోకూడదు, ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ రిఫర్ చేయండి. ఇది తెల్లాపూర్లో లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ అండి క్లియర్గా.
ఇది aliens Tellapur alien space station ఆపోజిట్లో ఉన్న ఎక్స్ప్రెస్ లాంజ్ డ్రైవిన్లో ఉందండి. నేను అడ్రస్ మీకు కింద పెట్టే డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు దాన్ని చూసి రావచ్చు. లేదు మీకు దూరం అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఓకే, వీడియో కాల్స్ ఉంటాయి, వాట్సాప్లో మీరు ఏదైనా పిక్ కావాలన్నా షేర్ చేస్తారు. సో దాన్ని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బట్ ఈ వెరైటీ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి క్వాలిటీలో వస్తుంది.